నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ. srisailamdam నుండి నీటిని వదలడంతో సాగర్ వైపు కృష్ణమ్మ పరుగులు పెడుతుంది. కృష్ణా జలాలు ఉవ్వెత్తున ఎగిసిపడుతూ సాగర్ వైపు పరుగులు పెడుతుండటంతో సాగర్ కూడా నిండు కుండలా మారిపోయింది. దీంతో సాగర్ ఎడమ కాలువ నీటిని వదిలారు. ఈ ఎడమ కాలువ ప్రకాశం జిల్లాలోని అనేక ప్రాంతాలను కలుపుకుంటూ పోయి అద్దంకి ఆ ప్రాంతానికి చేరుకుంటుంది. ఇక్కడ ఒంగోలుకు సంబంధించిన సమ్మర్ స్టోరేజ్లు కూడా నింపి ఒంగోలు నగరానికి సంబంధించి నీటిని అంది తాగే నీటిని అందిస్తారు. కృష్ణా నదికి కర్ణాటక, మహారాష్ట్రలో కురిసిన భారీ వర్షాలతోటి నీరు బాగా చేరింది. తుంగభద్ర, భీమా ఇట్లాంటి ఉపనదులు కూడా పొంగి పొరుతుండడంతో కృష్ణమ్మ పరవళ్ళు తొక్కుతూ శ్రీశైలం నిండు కుండలా మారిపోయింది. దీంతో ఏడు గేట్ల దాకా ఎత్తి నీటిని కిందికి వదిలారు. సాగర్ వైపు వేగంగా నీరు చేరుతుండడంతో సాగరు దాదాపు నిండు కుండలా మారే పరిస్థితి వచ్చింది. దీంతో త్రాగునీటి అవసరాలు తీర్చడం కోసం అనేక ప్రాంతాలకి ఎడమ కాలువ, అదేవిధంగా కుడి కాలువ ద్వారా నీటిని వదిలి ఈ నీటి ద్వారా సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు నింపే ఒక ప్రయత్నం ఇరిగేషన్ శాఖ అధికారులు చేస్తున్నారు. ఈ ట్యాంకులు నిండిన తర్వాత ఆ తర్వాత పంట పొలాలకు కూడా నీరు అందించే ప్రక్రియపై దృష్టి సారిస్తామని ఈ సాగర్ సంబంధించిన కాలువల ప్రధాన అధికారి తెలియజేశారు. శ్రీశైలంలో డ్యామ్ దగ్గర మొదట మూడు గేట్లు, తర్వాత ఐదు గేట్లు, ఏడు గేట్లు ఇలా ఎత్తుతూ నీటిని ఒక పద్ధతి ప్రకారం సాగర్కు పంపిస్తున్న వైనం చూస్తున్నాము. ప్రస్తుతం చూస్తున్నాం దాదాపు అన్ని గేట్లు ఎత్తి సాగర్ వైపు నీటిని వదిలారు. దీంతో ఇక్కడ పర్యాటకులు, అదేవిధంగా ఇక్కడ శ్రీశైలంకి వచ్చే భక్తులు ఈ సాగర్ ఇక్కడ srisailamdam వద్ద నీటి పరవలను చూసి మురిసిపోతున్నారు. ఇక్కడ యాత్రికుల రద్దీ కూడా విపరీతంగా కనిపిస్తుంది. శ్రీశైలం నుండి సాగర్ వైపు వెళ్ళే దృశ్యాలు మనం చూస్తున్నాం, నీటి దృశ్యాలు.
Thank you for watching Agni twenty four talks. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.